ఇన్స్టాలో నడిచే ట్రెండ్లు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. ఇన్స్టా రీల్స్ ప్రస్తుతం అందరికీ తెగ అలవాటైపోయాయి. మీమ్స్, రీల్స్ ఎంజాయ్ చేస్తూ టైంపాస్ చేసేవారి సంఖ్య పెరిగిపోతోంది. అలా ఇన్స్టా రీల్స్తోని ఇప్పుడు సినిమాల్ని కూడా బాగానే ప్రమోట్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో Sundeep Kishan, Ritu Varma Valentines Day special అంటూ ఇన్స్టా ట్రెండ్ను రీక్రియేట్ చేశారు. రీతు వర్మకు సందీప్ కిషన్ పెడుతున్న ముద్దులను చూసి నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. మాకంటే పండగ లేదన్నా, మీరన్నా ఎంజాయ్ చేయండి అంటూ అందరూ ఫన్ ఎమోజీలతో కమెంట్లు చేస్తున్నారు. అన్నా మీ జంట బాగుందన్నా, లైన్లో పెట్టేసే అన్నా అంటూ సలహాలు ఇస్తున్నారు. ఇక ముందు నుంచి కూడా సందీప్ కిషన్ ఈ మూవీని వెరైటీగానే ప్రమోట్ చేస్తూ వస్తున్నాడు. మజాకా మూవీతో మరోసారి సందీప్ కిషన్ హిట్ అయితే కొట్టేలానే కనిపిస్తోంది. అవుట్ అండ్ అవుట్ కామెడీ ఎంటర్టైనర్లుగా ఈ మూవీ ఉందని టీజర్ చెప్పేసింది. ఇక రీతు వర్మ, సందీప్ కిషన్ జోడీ, మరోవైపు రావు రమేష్, అన్షు ట్రాక్ ఈ మూవీ ప్లస్ అయ్యేలా ఉంది. ఫుల్ లెంత్ కామెడీ రోల్స్తో రావు రమేష్, సందీప్ కిషన్ నవ్వులు పూయించేందుకు రెడీ అవుతున్నారు. త్రినాథరావు నక్కిన హీరోయిన్ అన్షు మీద చేసిన వ్యాఖ్యలతో మజాకా ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చింది. చివరకు త్రినాథరావు దిగివచ్చి క్షమాపణలు చెప్పడం, అన్షు కూడా లైట్ తీసుకోండి అని వివరణ ఇవ్వడంతో వివాదం ముగిసింది. అలా మజాకా మూవీకి అయితే కావాల్సినంత ప్రమోషన్ వచ్చేసింది. ఇక ఇప్పుడు ఇలా సందీప్ కిషన్ హీరోయిన్ రీతు వర్మకు పెట్టిన ముద్దులతో మజాకా మరోసారి ట్రెండ్ అవుతోంది. మజాకా చిత్రం ఫిబ్రవరి 26న థియేటర్లోకి రాబోతున్న సంగతి తెలిసిందే.